నమస్కారం అండి.
నమస్తే సార్.
మీ పేరండి?
నా పేరు వాజీద్ సార్.
ఏం విలేజ్ అండి మీది?
పోతిరెడ్డిపల్లి సార్.
పోతిరెడ్డిపల్లి. మీరు ఏం మందు వాడారండి?
మేము ఈ ఎగ్జిన్ మందు వాడాం సార్. అంతకుముందు వేరేది వాడాం సార్. కాకుంటే ఆపు పెరిగింది గ్రోత్. ఆ తర్వాత ఈ మందు వాడాం సార్. కాపు దగ్గర దగ్గర తగిలింది సార్. మంచిగా తగిలింది సార్. మంచిగా తగిలింది సార్. దగ్గర దగ్గర తగిలి బాగా తగిలి కోత ఆగింది సార్.
మీకు ఎలా అనిపించింది EARNING వాడడం వల్ల?
వాడడం వల్ల మంచిగా అనిపించింది సార్. అంతకుముందు ఇలా లేకపోయేది, ఇప్పుడు వాడినాక దగ్గర దగ్గర కాపు తగిలింది, కాయ సైజు మంచిగా పెరిగింది, గ్రోత్ తగ్గి మంచిగా కాపు తగిలింది సార్. మంచిగా ఈ ప్రస్తుతానికైతే మంచిగా పనిచేసింది సార్.
ఈ EARNING అనే మందు రైతులకు ఉపయోగకరంగా ఉందా?
ఉపయోగకరంగా ఉన్నది సార్. దీని నుంచి కోత తగ్గుతుంది, క్రాపు పెరుగుతున్నది సార్.
వేరే Okay, thank you Wajid భాయ్.
దీనివల్ల ప్రయోజనం ఉన్నది sir.
వేరే రైతులు వాడుకోవచ్చా ఈ EARNING మందును?
వాడుకోవచ్చు సార్. దీన్ని వాడిన తర్వాతనే దీన్ని కాపు తెలుస్తుంది సార్. ఎందుకంటే ఇది గ్రోత్ తగ్గి ఖాతా బాగా తగులుతుంది సార్. దగ్గర దగ్గర కాయ సైజు మంచిగా వస్తుంది సార్. ఇంతకుముందు ఇలా లేకుండే, మేము వాడినాక ఇలా అయింది సార్. దగ్గర దగ్గర మంచిగా ఉన్నది sir.
Thank you Wajid భాయ్. మీరు ఎన్నిసార్లు మా వాడారు ఈ మా EARNING అనే మందుని?
దీన్ని 2 సార్లు వాడాం sir.
Okay, thank you Wajid భాయ్ గారు. Okay, thank you.
Okay sir. Okay sir.
బంద్ చేయండి.